Praise the Lord. యేసుక్రీస్తు అత్యున్నతమైన జీవము కలిగిన నామములో మీ అందరికీ మన Jesus Loves Prayer Ministries తరపున వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? అదేంటి సిస్టర్ అలా అడుగుతారు అంటున్నారా? దేవుడు మనకు తోడుగా ఉండగా ఎల్లప్పుడూ మనం బాగుంటాము కదా, ఆరోగ్యంగా ఉంటాము కదా అని అంటున్నారా? అవునండి, ఖచ్చితంగా దేవుడు మనకు తోడుగా ఉండగా దేవుడు ఎల్లప్పుడూ మనకు క్షేమాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడు, ఆరోగ్యాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడు నిజముగా. సో ఆయన బిడ్డలుగా మనం జీవిస్తున్నామంటే ఎంతగానో ఎంతెంతగానో ధన్యత. ఆమేన్. సో ఆయన బిడ్డలుగా మనల్ని దేవుడు అత్యధికముగా ప్రేమిస్తూ తన కృపను చూపిస్తూ నూతన దినములను మనకు అనుగ్రహించి ఈ ఉదయకాల సమయంలో ఆయనను ధ్యానించుటకు, ఆయన వాక్యాన్ని, జీవపు మాటలను వినుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మరొక నూతన దినాన్ని బట్టి, సమయాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తూ మరొక ఆవర్తి దేవుడు మనల్ని ప్రేమించి ఈ రోజు మనకై ఏర్పాటు చేసిన వాగ్దాన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. సిద్ధంగా ఉన్నారా? రండి చూద్దాం. చెఫన్యా 3వ అధ్యాయం 17వ వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన దేవుడు ఎల్లప్పుడూ మన మధ్య ఉంటాడండి. మనం చూస్తున్నాం మన పితృలు ఇశ్రాయేలు ఎన్నో శ్రమలు పడి, కష్టాలు పడి, ఇబ్బందుల పాలై సో దేవుణ్ణి మొరపెట్టగా దేవుడు వాళ్ళ మొరను ఆలకించాడు. 430 సంవత్సరాల తర్వాత దేవుడు వాళ్ళ మొరను ఆలకించి వారి మధ్యలో దేవుడు ఉండి ఆ ఒక భయంకరమైన నరకానికే సాదృశ్యమైన ఆ ఐగుప్త దేశం నుంచి, సాతానుకు సాదృశ్యమైన ఆ ఫరో నుండి దేవుడు తప్పించాడండి. కానానుకు, పరలోకమునకు సాదృశ్యమైన కనాను దేశానికి, పాలు తేనె ప్రవహించు దేశానికి దేవుడు నడిపిస్తూ వారి మధ్యగా ఉంటూ ఎల్లప్పుడూ వారు ఏది అడిగినప్పుడు లేదు అనక, అవ్వదు అనక, ఆ క్షణము వారు అడగక ముందే కొన్నిసార్లు ప్రతి ఒక్కటి దేవుడు నడిపించాడు. ఆమె వాళ్ళకు ఒక నాయకుడిని ఇచ్చాడు. మోషే నాయకుడిని ఇచ్చి దేవుడు వారి మధ్య ఉంటూ అగ్నిస్తంభంగాను మేఘస్తంభంగాను, దాహమైనప్పుడు నీళ్ళనిస్తూ, ఆకలి అయినప్పుడు ఆహారం ఇస్తూ, ఎంతో భయంకరమైన పరిస్థితుల్లోనూ అద్భుతాలు చేస్తూ దేవుడు ఇంత గొప్పగా నడిపిస్తున్నాడు. అవును కదా? అప్పుడు నడిపించిన దేవుడు ఇప్పుడు మనకు తోడుగా ఉన్నాడు. మన పితరులు కదా, అప్పుడు కదా దేవుడు నడిపించింది అని అనుకుంటున్నారా? లేనే లేదు, కాదు ప్రియులారా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు మన యేసయ్య. ఆమేన్. అప్పుడు మన పితరులు నడిపించిన దేవుడు దానికన్నా గొప్పగా చూచి నమ్మిన వాడి కంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు అని చెప్పిన రీతిగా వాళ్ళు చూశారు, వాళ్ళు విన్నారు, వాళ్ళు అనుభవించారు. మనం చూడక నమ్మి దేవుణ్ణి రుచి చూస్తున్నాం. అందుబట్టి దేవుడు అత్యధికముగా ఇంకా గొప్ప క్రియలు, గొప్ప అద్భుతాలు మన పట్ల చేస్తూ మనకు తోడుగా ఉన్నాడని తన క్రియల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. నేను నీ మధ్య ఉన్నాను. అనేక సందర్భంలో ఏమవుతుందంటే మనుషులు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేస్తారు, చెప్పకుండా వెళ్ళిపోయేస్తారు. అయితే దేవుడు ఎవరున్నా ఎవరు లేకున్నా ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఆ రుచి మనం పొందుకోవాలి, ఆ అనుభవంలో మనం రావాలి. ఎవరున్నా ఎవరు లేకపోయినా, పిల్లలకు తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా, తల్లిదండ్రులకు పిల్లలు ఉన్నా లేకపోయినా, భర్తకు భార్య ఉన్నా లేకపోయినా, భార్యకు భర్త ఉన్నా లేకపోయినా, ఏదున్నా ఏది లేకున్నా నా యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు, నా మధ్యన ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు అని ఎప్పుడైతే మనము నమ్మకం ఉంచి దేవుణ్ణి ప్రేమిస్తామో నిజంగా మన పక్షాన దేవుడు ఉన్నాడండి. ఇన్ని దినాలు మనం బ్రతుకుతున్నామంటే కొన్ని అనారోగ్య పరిస్థితులు, కొన్ని ఇబ్బందులు, కొన్ని భయంకరమైన పరిస్థితులు మనం ఎదిరించామంటే దేవుడు మనకు తోడుగా ఉండి మన మధ్యలో ఉండి మనల్ని జయించడానికి, వాటన్నిటిని ఎదిరించి వాటన్నిటి నుండి విడుదల పొంది మళ్ళా ముందుకు కొనసాగడానికి దేవుడు కృపను అనుగ్రహించారంటే ఆయన మన మధ్యలో తోడుగా ఉన్నాడు, ఎల్లప్పుడూ ఉంటాడు, నిత్యము నిరంతరము ఉండే దేవుడు. ఈ రోజు ఉండి రేపు మాయమయ్యే దేవుడు కాదండి. మనుషుల్లాగా ఏమాత్రము కాదు మన యేసయ్య. జ్ఞాపకం చేసుకోండి. మీకు ఎవరు లేరు అని అనిపిస్తుందా? అప్పుడు జ్ఞాపకం చేసుకోండి, నేను నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాను అని దేవుడు అంటున్నాడు కదా. అయ్యా నీవుంటే నాకు చాలయ్యా, ఎవ్వరు అక్కలేదు, ఆయన ఉంటే చాలండి. సమస్తం ఆయన నుండి మనకు అనుగ్రహింపబడుతుంది. ఆమేన్. ఏ పరిస్థితులున్నా, ఏ శోధనలున్నా, ఏ ఇబ్బందికరమైన పరిస్థితులు మీరు ఎదురుస్తున్నా, ఎవరున్నా ఎవరు లేకపోయినా మీరు నేను ఒంటరి దాన్ని అని ఫీల్ అవ్వకుండా, ఒంటరి దాన్ని, ఒంటరి వాడిని నేను, నాకెవరున్నారు అని అనుకోకుండా, నా యేసయ్య నాకు తోడుగా ఉన్నాడని బలం తెచ్చుకొని ప్రార్థనలో ఎల్లప్పుడూ సమయాన్ని గడుపుతూ మీకున్న ప్రతి విధమైన పరిస్థితి నుంచి విడుదల పొందండి. ఆమేన్. మీ ఏ విజ్ఞాపన మా కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, నీకు వందనాలు అయ్యా. వాక్యము ద్వారా మాతో మాట్లాడి అయ్యా మమ్మల్ని హెచ్చరించినందుకు, మమ్మల్ని బలపరిచినందుకు నీకు స్తోత్రాలు. ఈ వాగ్దానం చేసిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా ఆశీర్వదించండి, బలపరచండి. యేసునామములో అడిగి వేడుకొని పొందినాను గొప్ప తండ్రి, ఆమేన్. Praise the Lord.